అనుభవజ్ఞులు ఎప్పుడైనా చేయగలరు అని ఈ యొక్క విధానం ఉంటుంది. కాళ్ళు చేతులు పడిపోవడానికి కానీ, కాళ్ళు చేతులు నోరు పడిపోయి మంచంలో పడడానికి కానీ, పిచ్చివారు అవడానికి కానీ, అప్పుల పాలు అవడానికి కానీ, ఊరి నుంచి పూర్తిగా బయటికి వెళ్ళి కొట్టే విధానం కానీ, పూర్తిగా ప్రాణాపాయ స్థితికి కానీ, ప్రతిరోజు రోగబాధతో నష్టం వాటిల్లడానికి కానీ, ప్రతి పనిలో ఆటంకాలు నష్టాలు రావడానికి కానీ ఈ విధానం అనుభవజ్ఞుల చేత చేయించుకుంటే శత్రువు నుంచి శత్రువుకు తగిన గుణపాఠం చెప్పాలంటే తగిన అనుభవజ్ఞులు కావాలి. ఈ విధంగా శత్రుబాధతో ఏదైనా చేతబడితో బాధపడేవారు కూడా తగిన అనుభవం కల వారి చేత తగిన యంత్రాలు తీసుకొని రక్షణ పొందడం మంచి విధానం.